మోకాళ్ళ నొప్పులు పోవాలిగా. మాతమ్మ మోకాళ్ళ మీదకి రా. దెబ్బకి ఏసే తొలగిస్తాడు. పక్కన ఉన్న వాళ్ళు ఎవరు? ఇంకా పక్కన వెనకాల ఉన్నవాళ్ళు మోకాళ్ళ మీద పైకి లేగాలే. అది నువ్వు కూడా ముసలోళ్ళలాగా ఊగుతున్న తల్లే. చేతులెత్తి ప్రార్థన చేద్దాం. మోకాళ్ళ ప్రార్థన ఫలించు ద్రాక్ష. ఒక 5 నిమిషాలైనా దేవుని సన్నిధిలో మోకరించలేవమ్మా తల్లి, చెల్లి, తమ్ముడు? ఒక 5 నిమిషాలన్నా దేవుని సన్నిధిలో మోకరించలేవా? మోకాళ్ళ ప్రార్థన ఫలించు ద్రాక్షలు. మోకాళ్ళ మీద కదా, చేతులు ఆయన వైపు చాపు. నీ చేతితో నన్ను పట్టుకో. నీ చేయి చాపితే ఆయన చేతితో నిన్ను పట్టుకుంటాడు. నీ చేయి చాపితే ఆయన చేతితో నిన్ను పట్టుకుంటాడు. పడిపోకుండా పట్టుకుంటాడు. దెబ్బ తగలకుండా పట్టుకుంటాడు. కీడు జరగకుండా పట్టుకుంటాడు. మోషే చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడు ఇశ్రాయేలీయులు విజయాన్ని సాధించారు. దేవుని మందిరంలో సొలొమోను చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడు దేవుని తేజో మహిమ ఆ మందిరము నిండగా ఆ తేజో మహిమను చూడలేకపోయా. నువ్వు మోకరించి చేతులెత్తి ప్రార్థన చేస్తే గొప్ప వెలుగు నీలోనికి వస్తుంది. నీలో ఉన్న చీకటి పోతుంది, నీలో ఉన్న భయం పోతుంది, నీలో ఉన్న రోగం పోతుంది, నీలో ఉన్నటువంటి పాపము లయపరచబడుతుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, యేసయ్యా, ఆత్మచేత శరీర క్రియలు చంపిన నువ్వు జీవిస్తావని చెప్పావయ్యా. మీరు శరీరానుసారంగా జీవించిన వారిని సావవలసి ఉన్నారని చెప్పావయ్యా. నీ ఆత్మ నింపుదల నాకు ఇచ్చి నా శరీర క్రియలు చంపివేయి. కులమనే దాన్ని లేకుండా, ఆచారమనే దాన్ని లేకుండా, మూఢనమ్మకమనే దాన్ని లేకుండా, డబ్బు ఆశ లేకుండా ఈ శరీర క్రియలను చంపేసి ఆత్మానుసారంగా జీవించే గొప్ప ధన్యత నాకు ఇయ్యి ప్రభు అని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడైన తండ్రి, నీకు వందనాలు.